Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం 500 సంవత్సరాల హిందువుల కల అయోధ్య శ్రీరామ మందిర నిర్మితమై శ్రీరామచంద్రుడు కొలువు తీరుతున్న శుభ సందర్భంగా మడకశిర పట్టణంలో పార్టీ కార్యాలయం నుండి మెట్టబండ ఆంజనేయ స్వామి ఆలయం వరకు జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ మెట్టబండ ఆంజనేయ స్వామి ఆలయంలో పూజలు, అభిషేకం, జై శ్రీరామ్ దీపోత్సవం నిర్వహించిన తెలుగుదేశం పార్టీ మడకశిర నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కె ఈరన్న గారు, తనయుడు డాక్టర్ సునీల్ కుమార్. ఈ కార్యక్రమంలో నాయకులు, మాజీ ఎంపీపీలు ఆదినారాయణ, అశ్వత్థమ్మప్ప, మాజీ మండల కన్వీనర్ రామాంజనేయులు, తాలూకా రైతు అధ్యక్షులు రాజగోపాల్, జయసింహ, ఈశ్వరప్ప, చంద్రశేఖర్ రెడ్డి, పత్తికుంట నరేష్, ఈశ్వర్ సాగర్, శివరాం, మారేగౌడ్, టి శ్రీనివాసులు, కరియన్న శ్రీనివాసులు, చెన్నయ్య, మెల్లవాయి శివ, నర్సయ్య, ప్రభాకర్, తిప్పేనాయక్, గోపాల్ రెడ్డి, గొల్లహట్టి రంగనాథ్, ఈశ్వరప్ప, జయరామప్ప, ప్రకాష్, నాగరాజు, ప్రవీణ్, గంగాధర్, సుధాకర్ మూర్తి, చిత్తయ్య, మాలింగప్ప, జయరామిరెడ్డి, గంగాధర్, నాగార్జున, నరసగౌడ్, రామంజప్ప, అశ్వత్థ, హనుమేష్ మరియు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.